ఆహా, ఏమున్నది, మొత్తం రెస్టారెంట్ స్టైల్ ఉందనుకుంటున్నారా? మామూలుగా ఉండదు మనతోని. హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు సండే కదా, మాకు సైట్లో హాఫ్ డే అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా మనం ఎప్పుడైనా కొంచెం లాంగ్ వీడియో పెడదామనేసి, కాకపోతే మనకి ఎప్పుడు టైం కుదరట్లేదు. ఈరోజు మన ఫ్రెండ్స్ కూడా ఖాళీగా ఉన్నారు, ఇంటికాడ వాళ్ళు వేరే పనికి కూడా వెళ్ళలేదన్నమాట డ్యూటీ కానీ వెళ్ళినాక. కాబట్టి వాళ్ళని కొంచెం అడిగాను అనమాట. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళకి టైం దొరికింది. కాబట్టి నేను ఇలా చికెన్ వచ్చేసి చికెను సామాన్లు తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు మా సైట్లో అరిటాకులు కోసుకుంటున్నాము, కొంచెం నేచర్ దగ్గరికి వెళ్ళి తిందామనేసి, అంటే ప్లాంట్ దగ్గర తిందామనేసి. అక్కడ కొంచెం నేచర్ బాగుంటుంది. చూడండి మనోడు సైట్ అట్నే కొంచెం ఇస్తరాకులు కూడా పట్టుకొని పోతున్నాము, కొంచెం ఏమైనా స్పెషల్గా ఉండాలనేసి. చూడండి మన ప్లాంట్ దగ్గర కొంచెం ఇప్పుడు వాన పడుతుంది అనమాట. కాబట్టి ఆ చినుకులు అనేటివి ఆ ఆయిల్లో పడితే కొంచెం అంత ఇదవుతుంది అనేసి మేము కొంచెం పట్ట కట్టుకుంటున్నాం అనమాట. ఇగో ఇక్కడ పెట్టుకుంటాం అనమాట, పొయ్యి పొయ్యి అంటారు కదా, అది పెట్టుకున్నాం. ఇక్కడ మనకి రాళ్ళు దొరకట్లేవు అనమాట ఇప్పుడు మనోడికి. కాబట్టి ఇంతకుముందు ఇక్కడ రాయి వేసినా మనోడు చెప్పిండు రాయి తీసుకొస్తాననేసి. చూడండి కొంచెం సిగ్గుపడుతున్నారు వీళ్ళు వీడియోలో పడటానికి. కాకపోతే మనమే కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏం కాదు ఏం కాదులే అనేసి. చూడండి వాళ్ళే మొత్తం సెట్ చేస్తున్నారు. ఫైనలీ అసలుకి వాన పడి కర్రలు మాత్రం బీభత్సంగా తడిసిపోయి ఇదవుతున్నాయి. ఆ సైకిల్ ట్యూబు అవి ఇవి, అదే ట్యూబ్స్ అవి ఇవి పెడుతున్నాం. చూడండి ఆ చెత్త ఈ చెత్త వేసి ఫైనల్లీ మంట పెట్టాము. కానీ ఇవి ఎంతవరకు మండుతాయో మనకు అర్థం కావట్లేదు, ఎందుకంటే కొంచెం తడిసినాయి. అట్లనే కొంచెం మోటార్ కూడా వేసామన్నమాట, మనం తెచ్చుకున్న చికెన్ కడుక్కుందాం అనేసి. మామూలుగా చికెను కడుగుతే టేస్ట్ పోతుందంటారు, కాబట్టి అయినా కానీ మనకు కొంచెము అక్కడ చికెన్ షాప్ దగ్గర మనకు అంత మంచిగా అనిపించలేదు, కాబట్టి మనం కడుగుతున్నాము. అయినా 100% కడగాలి అంటే అట్లనే కాదు, కొంచెం నీట్గా అనేది మనకు అట్లా అనిపించలేదు అక్కడ, కాబట్టి కడుగుతున్నాము. ఇప్పుడు ఏమైందంటే వర్షం పడి అసలుకి కర్రలు మొత్తం తడిసిపోయి ఇదవుతున్నాయి. మనోళ్ళు మొత్తం చూడండి మంట పెడుతున్నారు. చూడండి గ్రీనరీ ఎలా ఉందో. ఫైనలీ చికెన్ కూడా కడిగేసినాం. మనం ఇప్పుడు ఏమేమి సరుకులు కావాలో అన్నీ ఒకసారి రెడీ చేసుకుందాం. మనోడు మంట పెడుతున్నాడు. మనోళ్ళకి బాగా ఓపిక ఎక్కువ అనమాట. మనోడు మెకానిక్ అనమాట. నేనేమో ఇక్కడ సైట్లో అజాక్స్ ఆపరేటర్ని, మీరు చూస్తుంటారు కదా డైలీ. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కొంచెం మొత్తం ఇప్ప తీసుకొని పెట్టుకుందాం, మనోడితో వండిపిద్దాం. ఎందుకంటే ఎప్పుడు నేను వండి నాకంత తినబుద్ధి కాదు, ఎంతైనా మనం వండితే మనకి తినబుద్ధి కాదు, పక్కన వండితే కొంచెం మనకు టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు మనోడు కలుపుతున్నాడు. శనగపిండి, కారం, ఇంకొచ్చేసి కార్న్ఫ్లవర్ ఇవన్నీ పట్టుకొచ్చాము. ఎంత వీడియోలో చూసినాం అనమాట మేము. ఇప్పుడు అల్లం వేస్తున్నాడు మనోడు. అల్లం వచ్చేసి 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాము. అంటే అల్లం నేను చెప్పా కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందని, ఏమో ఇక వాళ్ళే చెప్పుకున్నట్టు తీసుకొచ్చారనమాట. చూడండి ఇప్పుడు 3 ఎగ్స్ కూడా తీసుకొచ్చాము. ఇందులో ఎగ్స్ కొడతారంట, మనకు పెద్ద ఐడియా లేదు. మనోడు చేసే ముందు వీడియో చూసిండు అనమాట. చూడండి ఇప్పుడు ఒక ఎగ్ బలగొట్టిండు, మళ్ళీ ఇప్పుడు రెండో ఎగ్ కూడా బలగొడుతున్నారు.
కాకపోతే ఎగ్గు కూడా భలే బలగొడుతున్నాడు. మామూలుగా నేను ఎప్పుడు బలగొట్టినా కానీ ఆ పెంకులు అందులోనే పడతాయి. అట్లా పెంకులు పడితే చెడ్డ చిరాకులు వేస్తుంది అనమాట. చూడండి, నీట్గా బలగొడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే అసలు చూడండి, ఇప్పుడు ఉప్పు వేయమన్నాడు. ఉప్పు వేయగానే కొంచెం ఎక్కువ పడింది చేతిలో. పడంగానే ఫైనలీ దాన్ని పక్క పడేసి కొంచెం తగ్గించినాను. నేను కొంచెం ఉప్పు ఎక్కువ తింటాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా అంటారు, నేను ఎప్పుడైనా కుకింగ్ చేసి మేము వేస్తాం ఆగనే అంటారు. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట ఏంట్రా, నేను ఒక్కరిని చేసుకుంటే మాత్రం 100% ఉప్పు మంచి గట్టిగానే వేసుకుంటా. మనం అంత స్పైసీగా ఉప్పు బాగా ఎక్కువ వేసుకొని తింటాము. చూడండి, చిల్లీ పౌడర్ సపరేట్గా మనమే పట్టుకొచ్చినాం అనమాట. అదే బ్లాక్ పెప్పర్ పౌడర్. కాబట్టి ఇప్పుడు చూడండి, మొత్తం మిక్సింగ్ చేస్తున్నాడు, బాగా మిక్సింగ్ చేస్తున్నాడు మనోడు. ఇలాంటి కలర్ అనేది నేను ఎప్పుడు రాలేదు. చూడండి, లెగ్ పీస్ కూడా చూపెడుతున్నాడు. లెగ్ పీసులు మొత్తం 3 వేసారు, అంటే మొత్తం 4 వస్తాయని చెప్పిండు. కానీ మిస్ అయ్యి మాట్లాడుకుంటూ ఆ నాలుగో లెగ్ పీస్ని మామూలుగా ముక్కలే కొట్టేసిండు. కాబట్టి దానికి జుగాడు రెక్కపాటు ఉంటుంది కదా, ఆ రెక్కని కూడా సేమ్ అలా చేశాడనమాట. చూడండి, మధ్యలో ఉండేదే రెక్కపాటు. చూడండి, మొత్తం ఇప్పుడు మ్యారినేట్ చేసిండు అనమాట. ఇది కనీసం దీన్ని ఒక 5-10 నిమిషాలైనా అట్లా పక్కకు పెట్టు అనేసి చెప్తున్నాడు మనోడు. ఇప్పుడు దీని మీద ఏమైనా కప్పుకుందాము. ఇంకోసారి ఏంటంటే ఇప్పుడు దీని మీద కప్పుకుందాం అనమాట. కప్పేసుకొని ఇప్పుడు దీనికి మనోడు ఇంటికాంచి పట్టుకొచ్చిండు అనమాట. ఆ గిన్నెకి ఆల్రెడీ మసి ఉంది, కాకపోతే మళ్ళీ ఇంకెక్కువ ఇప్పుడు మనం కర్రలతో ఎక్కువ వాడుతున్నాం కదా, దానికి ఎక్కువ మసి అంటకుండా మనోడు వెనకటి పద్ధతిలో దానికి మట్టి పూస్తున్నాడు అనమాట. కాకపోతే ఇదంతా చేయడం అనేది భలే కనిపిస్తుంది. చిన్నప్పుడు స్కూల్ టైంలో కూడా మా మెస్సులో అదే స్కూల్లో వండేటోళ్ళు కూడా సేమ్ అలాగే మట్టి పూసి వండుతారు అనమాట. అది భలే కనిపిస్తుంది. తర్వాత చాలా రోజుల తర్వాత మినిమం నాకు తెలిసి ఒక 8 సంవత్సరాల తర్వాత చూస్తున్నా అట్లా మట్టి పూసి అట్లా చేయడము. ఫైనలీ కర్రలు కూడా బాగానే అంటుకున్నాయి. మామూలుగా వాన తడవడం వల్ల అసలు అంటుకోదు అనుకున్నా, అటు ఇటు అంటింది. సైడ్ పక్క సైడు ఆకులు ఎందుకు పెట్టామంటే ఇది సైకిల్ ట్యూబ్లు ఇవన్నీ వేసుకొని మేము మంట పెట్టామన్నమాట. కొంచెం అంతా బ్లాక్ బ్లాక్ ఉంది, అందుకే బాగోదు అనేసి నేను ఆకులు పెట్టినా, కొంచెం బాగుంటుంది గ్రీనరీ అనేసి. మనోడు ఆయిల్ పోయమంటే దానికి చిన్నగా పొక్క పెట్టిండు, అదేమో అర్ధ గంట సేపు పడుతుంది ఆయిల్. మస్తు చికాకులు వేసింది నాకు చూస్తుంటే. ఆయన అంటే ఒత్తి పట్టుకొని ఉన్నాడు. ఫైనలీ పోయడం కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అది బాగా హీట్ ఎక్కాలి. అంతలోపు మనం ఇప్పుడు ఇస్తరాకులోకి అరిటాకుని సమానం కట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే అరిటాకు అయితే అది కొంచెం ఆకులాగా ఉంటుంది కదా, అదే ఇస్తరాకు మీద ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. మనం వేడి మీద ఏమైనా వేసినాం అనుకో అది దగ్గరికి పీల్చుకొని అంత కెమికల్ కదా, అందుకనేసి ఇప్పుడు మనం ఉల్లిపాయలు కోసుకుందాం. నెక్స్ట్ చిల్లీ చికెన్ కోసం అనేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుందాం. అంతలో మనోడు పకోడీ రెడీ చేస్తాడనమాట. నాకు మామూలుగా డ్యూటీ టైంలో ఈ సంపుని చూస్తే అసలుకి బాగా చెమటలు పుడతాయి కదా. మామూలుగా మన వర్క్ టైంలో ఎండ బాగా కొట్టినప్పుడు ఈ సంపు చూసినప్పుడు 100% ఇందులో దూకి స్విమ్మింగ్ చేయబుద్ధి అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇటు సైడ్ కొంచెం సముద్రం దగ్గర కదా, కాబట్టి బీభత్సమైన వేడి ఉక్కపోత బాగా పోస్తుంది అనమాట. పొద్దున స్నానం చేసి వచ్చి బండి కొంచెం ఒక లోడు అట్లా ఏమైనా వేసుకునే లోపు మొత్తం చెమట పుడుతుంది అనమాట. ఈ సంపుని చూసినప్పుడల్లా ఇందులో దిగబుద్ధి అవుతూ ఉంటుంది. ఫైనలీ ఇప్పుడు ఇవన్నీ కడుక్కున్నాము. ఇప్పుడు కడుకేసుకొని ఇప్పుడు మనం అక్కడ పోదాం బల్ల కాడికి. చూడండి ఎలా కనపడుతుందో.
పచ్చిమిర్చి అనేది నేను బాగా తింటా. మనోళ్ళు అవసరం లేదు పచ్చిమిర్చి వద్దు నాయన అంటే కానీ నేను పట్టుకొచ్చాను అనమాట. చూడండి, ఇప్పుడు మనోడు ఒక చిన్న ముక్కేసిండు, ఆయిల్ ఎంత హీట్ ఎక్కింది ఏందనేసి. ఇప్పుడు ఆయిల్ కూడా మంచిగా హీట్ ఎక్కింది. ఇప్పుడు అన్నీ వేస్తున్నాడు అనమాట. నాకు తెలిసినంత వరకు పకోడీ అనేది మనం ఎక్కువ మామూలుగా బయట చేయించుకుంటాము, కాకపోతే కొత్తగా చేసుకుందాం అనేసి వాళ్ళు కూడా చేశారనమాట. నేను మామూలుగా చికెన్ కర్రీ చేసుకుందాం అనే ప్లానింగ్తోనే ఉన్నా. కాకపోతే మనోళ్ళు చికెన్ కర్రీ ఏం తింటాం అంత ఎప్పుడు డైలీ తినేదే, పకోడీ చేసుకుందాం బాగుంటుందని చెప్పారు. కాబట్టి ఇక వాళ్ళు చెప్పిన మాట విందాము. మనకేం పెద్దగా ఏది ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మన మామూలుగా మనకి పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు ఏది. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట ఏందని చూద్దాం. మొత్తం మనోడే చేస్తున్నాడు, మనం పక్క నుంచి కలిసి చూడడమే. చూడండి అసలు మొత్తం భలే కనిపిస్తుంది మనోడు. అంటే ఇట్లా పొంగడం అనేది నేను ఫస్ట్ టైం చూడడం అనమాట. నేను ఇంతకుముందు చేశాను కానీ ఇలా రాలేదు, అంత ఏదో ఘోర ఘోరంగా వచ్చింది, అది తినేటట్టు లేదు. ఒక రెండు ముక్కలు తినగానే ఇక మేము మొత్తం బయట పడేసినాం ఇంతకుముందు. కాబట్టి ఇప్పుడు అంతా మనోడు ఏం చేస్తుండో దాన్ని చూసి 100% నేను తర్వాత కూడా ఇలాగే చేసుకుందాం అనేసి నేర్చుకుంటున్నాను. ఇలాగ చేసేటోళ్ళ దగ్గర మనం 100% నేర్చుకోవాలి. వీడేంద్ర సూది పెడతాను అనుకోకండి. చూడండి ఇప్పుడు మా దగ్గర నుంచి ఇదేంది, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే పవర్ బ్యాంక్ కోసం బండి కాడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను కుకింగ్ దగ్గరికి. ఇక్కడ ఇదంతా మన ప్లాంట్ ఏరియా అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం లోతుగా ఉండి నీళ్ళు ఆగుతాయి. చూడండి ఇలా సండే కదా, అన్ని బండ్లన్నీ ప్రశాంతంగా పెట్టుకొని వెళ్ళిపోయారు. లైట్గా వాన పడుతుంది. ఇప్పుడు ఆ కొండలలో చూడండి మబ్బులోని కిందికి దిగినాయి. ఇంకేంటంటే ఫుల్గా వాన పడే టైంలో మబ్బులు ఇంకా కిందికి దిగుతాయి. ఫైనలీ మనోడు ఫస్ట్ విడత వేసినది ఇప్పుడు బాగా ఎగినాయి అనమాట. అప్పటి నుంచి బాగా ఫ్రై చేస్తున్నాడు లో ఫ్లేమ్, అంటే కొంచెం లైట్ మంట పెట్టి. కానీ కర్రలు మాత్రం సూపర్గా మండుతున్నాయి. అసలు ఇలా మండుతాయని మాకు పెద్దగా లేదు, ఆశ్చర్యం అనమాట. ఎందుకంటే బాగా తడిసినాయి అనమాట. అసలు ఇది మండదు, అంత తలకాయ నొప్పి. పక్కన దాబా ఉంది, దాబాలో ఇక చికెన్ కర్రీ చేయించుకుందాం అన్న ఒక ఇదిలోనే ఉన్నాము మండకపోతే. కానీ సూపర్గా మండుతుంది. మనోళ్ళు ఇప్పుడు కలుపుతున్నాడు అనమాట. ముక్కలు మాత్రం బాగా ఏగినాయి. కాకపోతే మేము ఇందులో ఫుడ్ కలర్ వేయలేదు అనమాట. ఫుడ్ కలర్ అవన్నీ వేస్తే మనకి హెల్త్ అనేది కొంచెం బాగోదు కదా, న్యాచురల్గానే ఇట్లా చేస్తున్నాం అంట. కనీసం ఇందులో మేము పసుపు కూడా వేయలేదు. పసుపు ఎందుకు వేయలేదు అంటే మేము పసుపు మర్చిపోయినాం. ఇక్కడికి వచ్చినాక సడన్గా గుర్తు చూడంగానే కారం ఇవి ఒకటే కనపడుతుంది, కనీసం పసుపు కూడా తేలేదు, ఎట్రా నాయన అనుకున్నాం. కానీ వేగినాక 100% కలర్ మాత్రం సూపర్గా కనపడుతుంది. కానీ మన కలర్తో ఏమున్నదిలే, తింటే టేస్ట్ ఉండాలి. మనోళ్ళు మాత్రం ఇప్పుడు మనోడు వెనకైనా ఇంచేపు పడుకొని పడుకొని వచ్చిండు, అంటే మేమే డిస్టర్బ్ చేయలేదు తనని. మేము ముగ్గురు వెళ్ళి చికెను వీటికి కావాల్సిన సామాన్లు అన్నీ పట్టుకొని వచ్చినాము. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎంత ఫ్రై అవుతుంది. కానీ చాలాసేపు పడుతుంది పకోడీ అవుతానికి. మామూలుగా మనకి రోడ్డు మీద కనపడేటి అన్నీ ఆల్రెడీ వాడు కొంచెము పచ్చి, ఒక్కొక్క దగ్గర మామూలుగా అట్లా పచ్చిగానే వేంపుతారు, ఒక్కొక్క దగ్గర కొంచెం ఫ్రై చేసింది వేంపుతారు, అంటే కొంచెం ముందు డీప్ ఫ్రై చేసి. కాబట్టి ఇంత టైం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనోడు ఇంటికాంచి గిన్నెలు పట్టుకొచ్చిన అనమాట. పట్టుకొచ్చి కూడా గిన్నె కూడా చాలా మంచిది పట్టుకొచ్చిండు. అంటే మినిమం ఆ మాత్రం ఉండాలా, బాగా పెద్దగా ఉన్నా బాగా చికాకు, అందులో ఆయిల్ సరిపోదు. మినిమం ఇందులో లీటర్ ఆయిల్ పట్టింది. చూడు కొంచెం పైకి చూపెడుతున్నాడు అనమాట, అది ఎట్లా ఫ్రై అయింది ఏందనేసి. నాకేం తెలియదు, మొత్తం నువ్వే చూడు భయ్యా అని అంటే మనోడు వచ్చి చూస్తున్నాడు. ఒక 3 ముక్కలు తీసిండు చూడని.
ఇప్పుడు మొత్తం ఆల్రెడీ అయిపోయిందంట, అందుకే ఇప్పుడు మనోడు వేరే దాంట్లోకి సర్వ్ చేస్తున్నాడు. కానీ ముక్కలు మాత్రం చూడటానికి భలే కనపడుతున్నాయి. ఏమైందో లాస్ట్కి మీరు తింటే ఉంటామా పోతామా అయితే అర్థం కావట్లేదు. వాళ్ళ మీద నమ్మకం 100%, మనం చేస్తే మాత్రం ఉంటామా పోతామా అని డౌట్. ఇక వాళ్ళు చేస్తున్నారు కదా ఆల్రెడీ, మనోడు ఎక్స్పర్టే అంట, ఇంతకుముందు చేసిన నేను కాబట్టి ఆయన మొత్తం మనోడు చెప్పిండు సామాన్లు ఏమేం కావాలనో. వీడియో తీసేటప్పుడు కూడా నన్ను ఏం చూపెట్టమాకు అంటున్నాడు, కానీ 100% వీడియోలో పడాల్సి వస్తుంది మనోడు. సారీ భయ్యా ఏమనుకో మాకు. ఇందులో పెద్ద అరాచకం ఏంటంటే మనోడు నా వీడియోలో ప్రతి వీడియోలో కూడా మనోడే కనపడతాడు, ఎందుకంటే మన రూమ్ పార్ట్నర్ అనమాట. ఇంతకుముందు నేను వేరే రూమ్లో ఉండేటోడిని, తర్వాత ఆ రూమ్ ఖాళీ చేయడం వల్ల ఇప్పుడు మన రూమ్కి వెళ్ళాను. కానీ ఎంత ఏదని చెప్పని కొంచెం ఈ ఆంధ్ర పీపుల్ అనేటోళ్ళు చాలా మంచిగా ఉంటారు అనమాట. అంటే మన తెలంగాణలో కొంచెం మాస్గా ఉంటారు, అంటే అంత ఇదిగా మనం ఫ్రెండ్షిప్ చేసుకోలేము, చేసుకున్న మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఆంధ్ర వాళ్ళు డిఫరెంట్ అనమాట, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకున్నా సూపర్గా అనిపిస్తుంది. అంటే ఇదేదో అనుకోమాకండి, మామూలు చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్, అది మీకు వేరే ఉంటుంది కదా. ఇదంతా సోది మాకేందో చెప్తున్నారా అంటే ఎప్పుడు కుకింగే కాదు, కొంచెం అనేది అలాగ ఉండాలన్నమాట. అంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి. ఎప్పుడు కుకింగే చేసుకుంటూ ఓన్లీ కుకింగ్ కాదు, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనేది కొంచెం దాని గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ రెండో విడత కూడా వేస్తున్నాడు. అంటే ఫస్ట్ దాంట్లో కొంచెం ఆల్రెడీ వేగినాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి చికెన్ చిల్లీ చికెన్ ఏమో చేస్తామని చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి పకోడీ అనమాట. ఇదొకటి లెగ్ పీసులు కూడా పకోడీ చేద్దామని చెప్పిండు. మొత్తం 3 లెగ్ పీసులు అయితే ఒక రెక్క పార్ట్ని కూడా లెగ్ పీసులు లెక్క చేసిండు అనమాట మనోడు చికెన్ షాప్ అయినా. చూడండి అసలుకి భలేగా అయింది. కానీ ఇందులో ఒకటి ఏంటంటే మేము ఆయిల్ ఇప్పుడు రెండో విడతకి ఆయిల్ మొత్తం బాగా బ్లాక్గా అయిపోయింది. మామూలుగా రోడ్ల మీద అయితే వాళ్ళు కేజీలు కేజీలు ఎంత చేసినా కానీ ఆయిల్ అదే కలర్ ఉంటుంది. అదేమో మాకు అసలు అర్థమే కాదు. అంటే నాకు తెలిసి ఆయిల్ ఏమైనా వేస్తారా లేదా కలర్ ఇంకేమైనా వాడతారా, అలాంటిది వాడితే మనకి ఎలా అనిపిస్తుంది. చూడండి ఇక్కడి నుంచి మేఘాలు ఎంత కిందికి దిగాయో. ఇదంతా లోడింగ్ పాయింట్. వాన పడడం వల్ల అంతా ఇది ఇది ఉన్నది. సంపు ఇంతకుముందు మేము రాకముందు సగం దాకా ఉంది, మోటార్ వేసి అలాగే పెట్టామన్నమాట. ఎందుకంటే ఏదైనా కడుక్కోవడానికైనా బాగుంటుంది, సడన్గా కరెంటు పోతే మళ్ళీ అందులో కింది కొంగి చూసుకోవడానికి. చూడండి ఒక విడత తీసిల్లు, ఇప్పుడు రెండోసారి కూడా బాగా హీట్ అవి మంచిగా అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. మొత్తం సామాన్లు గిమాలు ఉన్నాయి, మన వాళ్ళు చూస్తున్నారు. కానీ పైన పట్టా కట్టడం వల్ల భలే ప్లస్ అయింది. ఇప్పుడు లైట్గా జల్లు పడుతుంది, మనల్ని టెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి. నన్ను కూడా చూడమన్నారు, నాకు కూడా నచ్చింది, బాగుంది. మనోడు ఇంకా సూపర్ ఉంది అంటున్నాడు. కాకపోతే ఇందులో తక్కువైంది ఏంటంటే కొంచెం నిమ్మకాయ తక్కువైంది, అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం చిల్లీ చికెన్ కోసం అనేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాడు. అటు మనోడు పని మనోడే చేసుకుంటున్నాడు అనమాట. పాపం మనోడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం మనోడు ఒకటే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, మంట పెట్టడం అయినా ఫ్రై చేసుకోవడం అయినా. ఇప్పుడు మనోడు వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు అనమాట. ఈ ఉల్లిపాయలు కట్ చేయడం కూడా నేను ఎక్స్పర్ట్ అంటున్నాడు మనోడు. ఆల్రెడీ సగం దాకా కట్ చేసిండు, తర్వాత వచ్చిన నేను ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తా అంటున్నాను, కానీ ఈ షాక్ అయినా తెగట్లేదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాన పడి మళ్ళీ ఇప్పుడు గాలిదుమ్ము లెక్క వస్తుంది అనమాట. మాకు భయం వేస్తుంది. నెక్స్ట్ మాకు వేరే ఆప్షన్ లేదనమాట. సడన్గా వాన పడిందంటే ఇప్పుడు మీ ఎటువైపు వెళ్ళాలో, ఎందుకంటే ఆల్రెడీ ప్లాంట్ తీస్తే మామూలుగా ప్లాంట్లోకి వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు ప్లాంట్ వాళ్ళకి సండే కదా, వాళ్ళు డోర్ వేసుకొని వెళ్ళిపోయారు లాక్ వేసుకొని. ఇక తప్పదు చూద్దాము, లేకపోతే పక్కన లారీ అనేది ఒకటి ఉంది, అది కొంచెం పాతది, దానికి డోర్ ఏం పని చేయట్లేదు. వాన ఒకలా బీభత్సంగా వస్తే ఇక వాడిని పక్కన పెట్టేసి పోయి లారీలోనే కూర్చోవాలి. మాకు ఒకటే టెన్షన్ అనమాట, వాన పడుతుంది ఏంద్రా నాయన ఎంత తలకాయ నొప్పి అనుకుంటున్నాము. మనోడు ఏం లేదు, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకో లెగ్ పీసుల వరకే ఉన్నాయి, అయిపోతాయిలే వాన ఏం పడదు, టెన్షన్ ఏం పడమాక అని అంటున్నాడు. చూడండి పక్కన లెగ్ పీసులు ఉన్నాయి. ఈ లెగ్ పీసుల వరకు ఎట్లా గట్లా ఫ్రై చేసుకున్నాం అంటే తర్వాత సంగతి రూమ్లో పోయి చేసుకోవచ్చు. రూమ్లో అయితే గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి, ఎలక్ట్రికల్ స్టవ్ కూడా ఉంది. మనోడు చూడండి చిల్లీ చికెన్ కోసం ఎలా చేస్తారనేసి ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళు మనోళ్ళు ఇంతకుముందు చేశారంట, చాలా రోజులు అవుతుందంట. సేమ్ ఇలాగే చేసుకుందాం అనేసి ఎప్పటి నుంచి అనుకుంటున్నారంట, నాకు ఇప్పుడు చెప్పారు. కాబట్టి ఒకసారి మనోడు ఒకసారి మళ్ళీ ఇంకోసారి చూస్తున్నాడు అనమాట, అసలు ఎలా చేయాలి ఏం చేయాలి అనేసి. మనోడు చూడండి ఉల్లిపాయలు కట్ చేసుకొని కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అట్టుంది, బీభత్సంగా కళ్ళల్లో నీళ్ళు ఇవి కళ్ళు తుడుచుకుంటున్నాడు. చూడండి గ్రీనరీ ఎలా ఉందో, మబ్బు చేసింది. ఇక్కడ ఈ సైట్లో ఏంటంటే మా సైడ్ కొంచెం ప్రకృతి దగ్గర అనమాట, కొండలు బాగా దగ్గర. ఒక్కసారి కనుక వాన వచ్చిందంటే ఎడుతెడుపుగా వస్తుంది, కనీసం ఒక 2-3 గంటలైనా పడుతుంది వాన. మా బండ్లు దీనివల్లనే బాగా ఖరాబ్ అవుతున్నాయి. చూడండి ఇప్పుడు మన వీడియో పెడుతున్నాడు, ఉల్లిపాయలు గిల్లిపాయలు అందులో వేసి అన్నీ చేస్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ మనోడికి ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయింది. వీళ్ళతో ఉండడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఏ పని చెప్పట్లేరు. ఎప్పుడైనా చెప్పండి, మన గ్యాంగ్లో మినిమం మనం పోతే 100% ఇప్పుడు వీడియో చూసేవాళ్ళు మీరు అసలు వర్క్ చేయరు కదా. అంటే ఏదైనా మనము ఇది పక్కన పని కొంచెం హెల్ప్ చేయం కదా మనం అనేసి, ఎందుకంటే అది మన అదృష్టం అనమాట. ఎక్కడైనా మనకు అలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఎందుకంటే మనం చూస్తున్న వాళ్ళకి అర్థమైపోతుంది వీడు 100% ఏం చేయడు, మనమే చేసుకోవాలని వాళ్ళకి ఒక బాధ్యతగా చేసుకుంటారు. అలాంటి దొరకడం అనేది చాలా మంచిది అనమాట, అంటే అదృష్టం. చూడండి ఆల్మోస్ట్ ఆయిల్ చూడండి, అసలుకి మేము ఇది రెండోసారి వేస్తున్నామన్నమాట. ఆయిల్ మొత్తం నల్లగా ఇదిగా అయిపోయింది. అంటే ఇది మేమేమన్నా ఫాల్ట్ ఏమైనా చేసినామంటారా ఎట్లా అది అర్థం కావట్లేదు. మామూలుగా బయట అయితే ఫుడ్ కలర్ అవి వేస్తారు. మనోడికి వీడియో చూపెడుతున్నాను చూడండి, ఇలా ఇలా చేయాలి ఇలా చేయాలి అనేసి. మనోడు అంటున్నాడు ఓకే నాకు గుర్తొచ్చింది అలాగే చేస్తా చూడు ఇప్పుడు అనేసి మనోడు చెప్తున్నాడు. ఏమోరా నాయన నువ్వేం చేస్తావో అని ఇంకోసారి కూడా వచ్చి చూపెడుతున్నాడు. మనోడికి తెలుసురా నాయన నువ్వు పక్కా పెట్టరా పక్కా పెట్టరా అంటే మనోడు వినట్లేడు, ఒక్కొక్క చూపెడుతున్నాడు. అలాగే చేస్తా అందుకనేసే కదా నేను ఫస్ట్ దాంట్లో హాఫ్ బాయిల్ చేసిన అంటున్నాడు. మనోడేమో పక్కన ఏం చేస్తావో ఏందో అంటున్నాడు. నెక్స్ట్ మనోడు ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాడు అనమాట, మిరపకాయలు. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా అయిపోయిందంట కట్ చేయడము. ఇప్పుడు టమాటా కట్ చేస్తున్నాడు. మనోడు మాత్రం చాలా ప్రశాంతంగా ఏ టెన్షన్ లేదన్నట్టు ప్రశాంతంగా కట్ చేస్తున్నాడు టమాటా ఏదైనా కూరగాయలు ఇవి. మనోడు మాత్రం ఆ మంట అసలు ఇది ఒక్కోసారి ఆ కర్రలు అటు ఇటు అవుతున్నాయి. ఇందాకలో ఏమైందంటే మామూలుగా అటు ఇటు తొనికింది గిన్నె, పడిపోయింది అనుకున్నాము. అయితే ఇక్కడ మేము ఏంటంటే క్లాత్ తెచ్చుకోలేదన్నమాట అది పట్టుకోవడానికి. చూడండి సంపు కూడా ఆల్మోస్ట్ నిండుదానికి వచ్చింది. మనోడు ఏమంటున్నాడంటే బంద్ చేయండి, పక్కన సీసీ కెమెరా ఉంది, వాళ్ళని చూస్తే ఏమైనా అంటారు ఏమనేసి. కొంచెం చూడండి, మా సైడ్ పక్కన కొండలు బాగా దగ్గర ఉంటాయి అన్నమాట. దగ్గర ఉండడం వల్ల ఏమవుతుంది, కొంచెం మబ్బు చేయంగానే వర్షం బాగా పడుతుంది. నేను ఇంతకు ముందు వైజాగ్ దగ్గర ఋషికొండ దగ్గర మా దగ్గర ఇంకో సైట్ ఉంది మరి ఋషికొండ దగ్గర, అక్కడ ఉన్నప్పుడు మాత్రం అసలు వానే పడలేదు. నేను అక్కడికి వెళ్ళాక బీభత్సమైన వాన, ఇక్కడికి వచ్చాక కూడా బీభత్సమైన వాన, కానీ అడిగి పోతే మాత్రం అసలు వానే లేదు. ఇక్కడ అంతా వెదర్ కొంచెం అటు ఇటు ఉంటుంది కాబట్టికే మాకు కొంచెం భయం వేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ ఇప్పుడు మేము చేసుకునే కాడ ఇక్కడ సీసీ కెమెరాలు ఉండవన్నమాట. కాబట్టి అంటే సీసీ కెమెరాలు ఉంటే మాకు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారు, వీళ్ళు ఏంది ఇంకో చికాకు చేస్తున్నారేమో అనేసి. వాళ్ళకి తెలియదు కదా మన బాధ ఏందో. మా మెస్సులో ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగోదు అన్నమాట కుకింగ్. కాబట్టి ఇక తప్పదు, మనం చేసుకుందాం. అయినా అప్పుడప్పుడు చేసుకోవాలి, మనకి ఇష్టం వచ్చింది తినాలి. ఇట్లా చేసుకుంటేనే మనకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది అన్నమాట. చూడండి మన వాళ్ళు ఫైనల్గా టమాటా కూడా కట్ చేసిండు. నెక్స్ట్ కొత్తిమీర ఒకటి ఉంది, అది కూడా కట్ చేయమని చెప్పా. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండో విడత కూడా అయిపోయింది. నాకు అర్థం కాదు ఫ్రెండ్స్ అసలుకి ఇది ఏంది, ఇది ఉప్పు ప్యాకెట్ ఎంత మినిమం కేజీన్నరకి ఎక్కువ ఉన్నది, అదేమో 15 రూపాయలు చెప్తున్నారు. అసలు ఉప్పుకి ఎందుకు అంత రేటు ఉండదా నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఒక డౌట్ అన్నమాట. ఉప్పు ప్యాకెట్లు కూడా బయట పెడతా ఉంటారు, అసలు అవి ఎవడు తీసుకోబోరో ఏమో అర్థం కాదు నాకు. ఇది మీకు ఎందుకు తీసుకోబోరో నాకు ఎందుకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అసలు నాకు అర్థం కాదనమాట. ఈ ఉప్పు ప్యాకెట్లు పెద్ద పెద్ద ఎక్కడ షాపులు చూసినా కానీ ఉప్పు ప్యాకెట్లు బయట పెట్టేస్తారు, అసలు వాటిని ఎవరు పట్టించుకోరు, కనీసం అవి లోపల పెట్టుకొని లాక్ కూడా వేయరు. అవి కూడా ఎప్పుడు అలాగే ఉంటాయి, వాటిని ఎవరైనా తీసుకోబోరు. అంటే మామూలుగా మనకి ఉప్పు అనేది అవసరం ఉంటుంది కదా, ఇప్పుడు కారము వీటిలాగానే ఉప్పు కూడా అవసరం ఉంటుంది, కానీ ఉప్పు ఎవరు తీసుకోబోరు. 100% ఉప్పు బస్తాలు బయట అంత సెక్యూర్గా ఎలాగ పెట్టిపోతారు. చూడండి మనోళ్ళు లెగ్ పీసులు కూడా వేసిండు అనమాట. కానీ చాలా టైం పడుతుంది, ఎందుకంటే పకోడీకి మస్తు టైం పడుతుంది. లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై కావాలి, అది బయట మాడకూడదు, లోపల ఉడకాలి, కాబట్టి ఇలా ఉంటుంది. కానీ కట్టెల పొయ్యి మీద మనోడు ఒక దగ్గరనే ఇప్పుడు నాకు తెలిసి మినిమం ఒక గంటన్నరకి ఎక్కువ అవుతుంది ఆ మంట మండడమైనా ఇదంతా పొగకి బాగానే కూర్చున్నాడు. అయినా ఎంతైనా అంత ఓపిక ఉండాలి, మనకు అలాంటి ఓపిక అనేది అస్సలు ఉండదు. కాబట్టి అందుకే మనం ఇలాంటిది ఎప్పుడు చేయలేదు. చూడండి ఇప్పుడు ఇక్కడ మబ్బు చూడండి ఇట్లా కిందికి వస్తుంది, భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మామూలుగా నేను ఎప్పుడైనా నాకు వర్క్ లేని టైంలో నేను అక్కడ ఉండిపోయి చూస్తూ ఉంటాను మబ్బుని. మనోడు ఒక టెస్ట్ చేస్తున్నాడు. రెండో విడతలో టేస్ట్ కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువ వేసిన, అంటే కొంచెం ఉప్పు తక్కువైంది అన్నారు కదా, కొంచెం ఉప్పు ఎక్కువ పెంచిన, సరే చూడండి టేస్ట్ అని చెప్పిండు. మనోడు చూస్తున్నాడు అనమాట. చూడండి లెగ్ పీసులు ఎలా ఏగాయో, బాగా ఎగినాయి బయట నుంచి అయినా లోపల కూడా బాగానే ఎగుతాయి. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం ఇది సూప్ మిగిలింది అన్నమాట. ఆ సూప్లో కొంచెం ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం మిగిలింది అనమాట. అంటే ఈ పకోడీ మొత్తం మూడో విడతలో పకోడీ అన్నీ వేసినాక కొంచెం మిగిలింది కాబట్టి మనోడు కొంచెం దాన్ని పకోడీ ఇది చేద్దాము, ఉల్లిపాయ పకోడీ చేద్దాము, ఉల్లిపాయలు కట్ చేయమని చెప్పారు. చూద్దాము అసలు అది పకోడీ అవుతుందా ఏమవుతుందో అర్థం కావట్లే. ఇదైతే అయింది ఆల్మోస్ట్, ఇది కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిందన్నమాట అయిపోవడము. కానీ ఈ లెగ్ పీసులు కదా ఇంకెక్కువ టైం పడుతుంది అన్నమాట. అంటే మనోడు అంటున్నాడు కొంచెం లోపల కండ ఎక్కువ లావు ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది అంటున్నాడు. కానీ మామూలుగా నాకు చూసేటోడికి నాకే బాగా చికాకు అనిపిస్తుంది. కానీ మనోడు మాత్రం చాలా ఓపికగా పద్ధతిగా ఆడ కూర్చొని భలేగా ఇది చేస్తున్నాడు. చెప్పే కదా అసలు ఈ కట్టెల పొయ్యి కింద అంతసేపు కూర్చోవడం అనేది ఓపిక ఉండాలి. అది మాత్రం అది మామూలుగా అది ఎవరు పడితే అంత ఇదిగా రాదు. మినిమం అసలు అది భలేగా ఉంటుంది, అంత అంత ఓపిక అని చెప్తున్నాను నేను. చూడండి అసలు ఆ కట్టెల పొయ్యి మనుడేమోలే కానీ పొగ మాత్రం మొత్తం కళ్ళ మీదకే వస్తుంది. నేను ఇంకోటి ఏంటంటే నేను ఎటుపోతే అటు సైడే వస్తుంది నాకు ఆ పొగే. నా మీద ఏమైనా పొగ పట్టిందో నాకేమో అర్థం కావట్లేదులే. కానీ ఈ పక్కన చూడండి ఆకులు అవి సగం గాలి కాలకుండా ఉండి అవి కూడా ఎక్కువ పొగ వస్తుంది అంటున్నాడు మనోడు, అవి తీయమంటున్నాడు. కాకపోతే కొంచెం గ్రీనరీ బాగుంటుంది అనేసి నేనే కొంచెం షోయింగ్ అని పెట్టిన అనమాట. చూడండి పొగ మొత్తం మనోడికి మీద పోతుంది. లాస్ట్కి మనోళ్ళు ఇప్పుడు స్ప్రైట్ థమ్స్అప్ ఇది పట్టుకొచ్చారనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ వంట రెడీ అయినట్టే కాబట్టి ఇప్పుడు మొత్తం రెడీ చేస్తున్నాం. ఇప్పుడు మనోడు పకోడీ చేస్తున్నాడు అనమాట. చూడండి ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది తగ్గించి ఇప్పుడు చిల్లీ చికెన్ కోసం రెడీ చేస్తున్నాము. ఉల్లిపాయలు వేసిండు, పచ్చిమిర్చి వేసిండు అనమాట. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తాడు అనుకుంటా. పచ్చిమిర్చి వేంపుతున్నాడు కొద్దిసేపు. అవి కొంచెం బాగా లో ఫ్లేమ్లో ఎక్కువ ఇది కావాలి. కానీ పచ్చిమిర్చి మాత్రం మనోడు భలే సైజు కట్ చేసిండు అనమాట. ఇప్పుడు చూడండి మన ఉల్లిపాయ కూడా వేసిండు. నాకు తెలిసి ఇది బాగా బాగా ఫ్రై కాకూడదు, ఎందుకంటే ఆ వీడియోలో ఎక్కువ ఫ్రై చేయలేదన్నమాట వాళ్ళు. లైట్ లైట్ లైట్గా మామూలుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలు వేంపేసి అందులో కొంచెం ఇంకేదేదో వేసిండు. చూద్దాము, ఆ వీడియో మనం క్లారిటీగా చూడలేదు, అంటే మనకి ఎప్పుడు అవసరం లేదు, మనం చూసిండు. సరే చూద్దాము ఏమవుతుందో. కాకపోతే ఇందులో బాగా చికాకు ఏంటంటే ఇప్పుడు సన్న జల్లు పడుతుంది, ఆ పట్టాలో నుంచి చినుకులు పడతా ఉన్నాయి. కర్రలు కూడా ఇప్పుడు సైడ్ మొత్తం తడిసినాయి అనమాట. చూడండి ఇగో మంట ఇప్పుడు లాస్ట్కి వస్తుంటే మంట తగ్గి పొగ ఎక్కువ వస్తుంది. అసలు ఈ కళ్ళు బాగా మండుతున్నాయి మాకు కూడా. అందులో ఒకటి ఏంటంటే ఈ ఫోన్ దగ్గర నుంచి తీయడం వల్ల హీట్ ఎక్కువై హీట్ టెంపరేచర్ కూడా ఆన్ అయింది. చూడండి కొంచెం అల్లము అనేది మనం ఫస్ట్లో ఎక్కువ వేసినాం అనమాట, అల్లం లేదు కాబట్టి మనలో ఏం చేస్తున్నాం అంటే అందులో కొంచెం ఉంటుంది, లైట్గా నీళ్ళు పోసుకొని ఊపుకొని పోసుకుందాం. ఇంకా ఎంతసేపు భయ్యా అంటే ఇంకొక 20 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దీన్ని చిల్లీ చికెన్ అంటారు అనమాట. మనోడు లాస్ట్కి టమాటా కూడా వేసిండు. కానీ బాగా చికాకులేస్తుంది అది మాత్రం. ఇన్ని వెరైటీస్ చేసేటప్పుడు మనం కొంచెం ఏదైనా తినాలి. మేమేం చేసామంటే ఎట్లా వండుకుంటాం కానీ అనేసి మధ్యాహ్నం మెస్సులో తినలేదన్నమాట. ఫైనలీ మనోడు చిల్లీ చికెన్ కూడా దింపేసిండు. చూడండి ఫైనలీ రెడీ అయిపోయింది. ఆహా మొత్తం రెస్టారెంట్ స్టైల్లో చేసిండు కదా. ఇప్పుడు తినేసి దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. అంటే ఆల్మోస్ట్ నేను ఇప్పుడు ఒక ముక్క తిన్నాను అనమాట, సూపర్గా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఇలాంటి ఫుడ్ వ్లాగ్స్ మనం మళ్ళీ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.